హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Praveen. Welcome back to Organic Prabha. ఈరోజు వీడియో ఏంటంటే, మనం మొన్న ఆర్గానిక్ మేళాకి వెళ్ళినప్పుడు ఒక న్యాచురల్ ఫార్మర్ని కలిసాము. సో న్యాచురల్ ఫార్మర్ ఆయన ఓన్లీ ఫార్మరే కాదు, ఆయన పండించే భూమి ఒకటి రెండు ఎకరాలే అయినా కూడా పదమూడు రకాల దేశీయ ఆవుల్ని పెంచుతూ ఆ పదమూడు రకాల దేశీయ ఆవుల నుంచి వచ్చేటువంటి ఉత్పత్తులను పూర్తిగా అందరికీ కూడా, అంటే పాలేకర్ విధానంలో అదే చెప్తారంట. సో ఆవుని పెంచడమే కాదు, ఆవుని పూర్తిగా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అన్ని రకాలుగా కూడా ఉపయోగించగలిగినప్పుడే మనం సక్సెస్ఫుల్ అయినట్టు. అంటే ఆవు పాలు, గోమయము, గో ఆధారితంగా వచ్చేటువంటి Panchagavya ఇలాంటివన్నీ కూడా. సో ఆయన ఎవరైతే సుంకర సత్యరాజు గారు ఉన్నారో మనం ఇప్పుడు వీడియోలో మాట్లాడబోతున్నాము. సో ఆయన ఏంటంటే అన్ని రకాల ఉత్పత్తుల్ని తయారు చేయడము అండ్ వాటిని మార్కెటింగ్ చేయడము అండ్ తను నేర్చుకున్న విధానాలు పంట పండించడంలో కానీ, బియ్యం పండించడంలో కానీ, ఈ గో ఆధారిత వ్యవసాయం గురించి కానీ కొన్ని వందల మంది రైతులకి రైతు సాధికార సంస్థ, గో ఆధారిత ప్రకృతి వ్యవసాయ సంఘం ఈ ప్లాట్ఫామ్ ద్వారా చాలా మంది రైతులకి, కొన్ని వందల మంది రైతుకి రైతులకి ట్రైనింగ్ ఇవ్వడం జరిగిందనమాట. సో ఆయన్ని కలిసినందుకు నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ ఆ వీడియోని మీ అందరికీ ఇప్పుడు చూపించబోతున్నాను.
వందల మందికి ట్రైనింగ్ ఇచ్చుంటాను ఇచ్చుంటాను ఎట్లా కషాయాలు తయారు చేసుకోవచ్చు ఎలా.
ఉమ్. మీరు ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నారు?
నేను పది సంవత్సరాలు కూడా చేస్తాను, టెన్ ఇయర్స్.
మీ దగ్గర ఆవులు ఏవేవి ఉన్నాయన్నారు?
పదమూడు రకాల ఆవులు ఉన్నాయి.
ఎన్ని మొత్తం టోటల్?
పదమూడు పదమూడు రకాలు ఆవులు.
పదమూడు పదమూడు రకాలు పెట్టారు. అబ్బో. ఈ మామూలుగా మళ్ళీ నెక్స్ట్ జనరేషన్ కూడా మళ్ళీ ఎద్దులు అవి తీసుకొస్తా ఉంటారా, లేకపోతే వీటిని ఎక్కడికి పంపిస్తారా ఏంటి మామూలుగా?
అంటే అది ఎలా స్టార్ట్ చేసామంటే ఇప్పుడు పదమూడు చేయగలిగాం అలా.
మెయిన్ ప్రాబ్లం అదే కదా.
ఇప్పుడు పదమూడు చేయగలిగాం. నేనేమో ఎద్దులు పుడతాయని ఎక్స్పెక్ట్ చేసిన, అవేమో ఆవులే పుట్టాయి. ఎద్దులు పుడితే ఆ బ్రీడ్ తోటి మనం బ్రీడ్ చేయొచ్చు అని చెప్పేసి మనం మనం ఫస్ట్ ఇంజక్షన్లే చేయించాం.
ఏది ఇంజక్షన్లా? ఓకే ఓకే.
కానీ అవన్నీ ఆవులు పుట్టాయి, ఎద్దులు పుట్టలేదు. ఒక ఎద్దన్నా పుడుతుందేమో అనుకున్నాం.
పుడితే మీకు హెల్ప్ అవుతుంది.
అంటే అంత ఊర ఊరంతా కూడా దేశీ చేయొచ్చు అని ఎక్స్పెక్ట్ చేస్తే అవ్వలేదు.
మిగతా వాటన్నిటి
ఒంగోలు అయితే పుడుతున్నాయి, ఇవి ఇవి పుట్టట్లే. ఒంగోలు ఆల్రెడీ ఊళ్ళో చాలా ఉన్నాయి.
సో మీరున్న పదమూడు ఆవులతోని ఉత్పత్తులన్నీ తయారు చేస్తున్నారు. మీ ఎకరం పంటలో మీరు రెండు రకాల వరి పండిస్తున్నారు.
అవును,
ఓకే, ఇది ఏమేమి తయారు చేస్తూ ఉంటారు? నా దగ్గర ఉంది Panchagavya, అగ్నిఅస్త్రం, దశపర్ణి కషాయం, తర్వాత బ్రహ్మాస్త్రం, fish amino acid, egg amino acid, పుల్లటి మజ్జిగ, వర్మీ కంపోస్ట్, వేప గింజల కషాయం, ఘనజీవామృతం.
acid, ఘనజీవం.
సో మీరు ఇక్కడ ఏలూరు నుంచి మిగతా ఊళ్ళో కూడా పంపిస్తూ ఉంటారు మామూలుగా?
ఐదు రాష్ట్రాలు పంపిస్తూ ఉంటాం.
పంపిస్తూ ఉంటారు, వెళ్తా ఉంటాయి. ఓకే,
న్యాచురల్ ఫార్మర్స్ అయితే ఇప్పుడు ఎలా ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఎక్కువ.
మీరు ట్రైనింగ్స్ అవి కూడా ఇస్తాను అంటున్నారు కదా?
ఇప్పుడు లాస్ట్ మంత్ అనకాపల్లి ఇచ్చాను. అందరికీ నమస్తే అండి. నా పేరు శంకర్ సత్యరాజు, ఏలూరు జిల్లా కోయిలూరు మండలం బైనూరు గ్రామం నుంచి రావడం జరిగింది. సాయికృష్ణ గోశాల ప్రకృతి ఉత్పత్తుల శిక్షణా కేంద్రం నుంచి గో ఆధారిత ప్రకృతి వ్యవసాయదారుల సంఘం మరియు RYSS వారు సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటి ఆంధ్ర యూనివర్సిటీలో ఎగ్జిబిషన్లో ఆరోసారి పాల్గొన్నందుకు నేను చాలా సంతోషంగా సంతోషపడుతున్నాను. అలాగే ఈరోజు మనం ఇక్కడ తీసుకొచ్చినటువంటి ఉత్పత్తులు న్యాచురల్గా ఏవైతే ఇవన్నీ అవుట్పుట్స్ అనేవి వచ్చాయో ఆ అవుట్పుట్స్ను మనం తయారు చేయడానికి కావాల్సినటువంటి విషయాలు మీకు చెప్తాను. Panchagavya, అగ్నాస్త్రం, దశపర్ణి, బ్రహ్మాస్త్రం, కోడిగుడ్డు రసం, వేపగింజల కషాయం, దశపర్ణి కషాయం అండ్ ఘనజీవామృతం. ఇవన్నీ కూడా ఏ విధమైన పెస్ట్ లేకుండా మనం పంట పొలాలకు వాడి లేదా కిచెన్ గార్డెన్స్ కానీ గార్డెన్స్ కానీ వాడి మనం పంటలు పండించుకోవచ్చు. నేను మీకు ముందుగా ఏమేమి కషాయాలు, ఏమేమి ద్రావణాలు ఏ విధంగా మీకు పనిచేస్తాయి అనేది నేను మీకు వివరిస్తాను. ముందుగా మనం Panchagavya గురించి మాట్లాడుకుందాం. Panchagavya అనేది ఇన్సైడ్ అండ్ ఇండాక్టివ్ సైడ్ అని చెప్పేసి రెండు ఉంటాయండి. ఇన్సైడ్ ఉన్న పురుగుల్ని మనం కషాయాలతో నివారించవచ్చు. ఇన్సైడ్ యాక్టివ్ పురుగులు అనేది పంచగవ్యతో మనం, అంటే రసం పీల్చే పురుగులు, ఆకు వెనకాల ఏదైతే పురుగులు ఉన్నాయో ఆ పురుగులను మనం పంచగవ్యతో నివారించవచ్చండి.
ఏ పంటల్లో అండి? అన్ని రకాలు, ఏ పంటలో అన్నా సరే.
ఏ పంటలైనా సరే ఏ పంటలైనా సరే పంచగవ్యతో రసం పీల్చే పురుగుల నివారణతో పాటు పూత పిందె అధికంగా రావడానికి, మంచి దిగుబడి రావడానికి Panchagavya ఉపయోగపడుతుంది, గ్రోత్ ప్రమోటర్. అలాగే మనకు కాయ తొలుచు, కాండం తొలుచు పురుగులకి అగ్నాస్త్రం అనేది బాగా ఉపయోగపడుతుందండి. అగ్నాస్త్రం అనేది వంద లీటర్ల నీటికి మూడు లీటర్లు కలిపి మనం పిచికారీ చేసుకోవచ్చు.
కూరగాయలు
అలాగే దశపర్ణి కషాయం అనేది పది రకాల ఆకులతో మనం తయారు చేస్తాం. పది రకాల ఆకులతో
అది కూడా మీ దగ్గర రెడీ అవుతుంది.
పది రకాల ఆకులతో తయారు చేసినటువంటి దశపర్ణి కషాయాన్ని మనం వంద లీటర్ల నీటికి మూడు లీటర్లు చేస్తే మొక్కకు పెస్ట్ కంట్రోల్ అవుతుంది. అలాగే మొక్కకు ఈ పది రకాల ఆకులు ఉన్నటువంటి ఆల్కలైడ్స్ వల్ల మొక్కకు రక్షణగా కూడా ఉంటుంది.
ఓకే.
అలాగే వేప గింజల కషాయం కూడా మనం వేప గింజలతో తయారు చేస్తామండి. వేప గింజలు వేప గింజలతో తయారు చేస్తామండి.
ఘనజీవామృతం.
దీన్ని వంద లీటర్ల నీటికి ఐదు లీటర్ల ఐదు ఎంఎల్ కలిపి కొట్టినట్లయితే పురుగు పురుగు యొక్క లార్వాన్ని నివారిస్తుందండి.
ఓకే.
ఆ మీ అందరికీ కూడా నేను చెప్పదలసిన విషయం ఏంటంటే, ఇవి మీరు తయారు చేసుకోగలిగితే తయారు చేసుకోండి. తయారు చేసుకోలేని ఎడల నా number double nine five one eight two seven three double six call చేస్తే నేను మీ అందరికీ సహాయపడతాను. అంటే ఇది వ్యాపార ఉద్దేశం కాదండి, ఒక రైతు సేవకుడిగా, రైతుగా నేను పుట్టినందుకు చాలా సంతోషపడుతున్నాను. నేను న్యాచురల్ ఫార్మర్ని అని నేను సగర్వంగా చెప్పగలనండి. అందరూ కూడా ప్రకృతి వ్యవసాయం వైపు చూడండి, ప్రకృతి వ్యవసాయం చేయండి, ప్రకృతిలో పంటలు పండినటువంటి ఆహారాన్ని తీసుకుని అందరూ ఆరోగ్యంగా ఉండండి. మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే మనది ఆహారమే ఔషధం అని.
అవును.
ఆహారమే ఔషధం అనే కాన్సెప్ట్లో నేను గత పదకొండు సంవత్సరాల పాటు పనిచేస్తున్నాను. నేను తింటున్నాను, మా చుట్టుపక్కల వాళ్ళకి తినిపిస్తున్నాను, అందరికీ నేర్పిస్తున్నాను. Thank you sir.